Hi friends, welcome to my channel. మనకి కేంద్ర ప్రభుత్వం కింద పనిచేస్తున్నటువంటి గవర్నమెంట్ యూనివర్సిటీ నుండి మనకి Group C పోస్టులకి బంపర్ నోటిఫికేషన్ ఒకటి రిలీజ్ అయిందండి. అది కూడా Clerk&MTS పోస్టులకు అనమాట. టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ అర్హతతోనే ఇస్తున్నారు. అండ్ మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. వీటికి కాంపిటీషన్ కూడా తక్కువ ఉంటుందంటే మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు దీనికి శాలరీ థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా ఉంటుంది. కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ వెబ్సైట్కి వెళ్ళి క్లియర్గా చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot T E Z U dot E R N E T dot in ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకి కిందికి స్క్రోల్ చేస్తూ ఉంటే మీకు లాస్ట్ కిందకు వచ్చేసేయండి. ఇక్కడ కింద కొన్ని ఆప్షన్స్ కనిపిస్తున్నాయి కదా, రిక్రూట్మెంట్ అని ఉంది, దాని మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఏమేమి ఉన్నాయో నోటీసెస్ అన్నీ కూడా వస్తాయి. మనకు కావాల్సింది ఏంటంటే online applications are invited for eligible candidates for the post of registrar and other non teaching positions అనమాట. దీని మీద క్లిక్ చేయాలండి. సో నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. ఇది ఫస్ట్ ఏంటంటే TEZPUR University, ఇది సెంట్రల్ యూనివర్సిటీ అనమాట. వీళ్ళు మనకి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు. ఓన్లీ ఆన్లైన్లోనే అప్లై చేయాలి. For the post of registrar and other non teaching positions, వీటికి రిక్రూట్మెంట్కి తీసుకుంటున్నారు అనమాట. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే W W W dot T E Z U dot E R N E T dot I N in ఈ వెబ్సైట్. ఇప్పుడు మనం ఏదైతే ఎంటర్ అయ్యామో అదే వెబ్సైట్లోకి వెళ్ళి అప్లై చేసుకోవాలండి, ఓన్లీ ఆన్లైన్లో. అది ఎప్పటి వరకు అంటే ఫిఫ్టీన్త్ మే వరకు కూడా టైం ఉంది, మిడ్ నైట్ వరకు. సో ఫిఫ్టీన్త్ లోపు మీరు అప్లై చేసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారు. Application through online portal can be submitted from, అంటే అవైలబిలిటీ ఎప్పటి నుంచి ఉంటుంది అంటే మీకు ట్వంటీ ఎయిత్ మార్చ్ నుండే ఇస్తున్నారు. Last date for submission online application last date ఏంటంటే ఫిఫ్టీన్త్ మే అనమాట. మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత ప్రింట్ తీసుకొని హార్డ్ కాపీ కూడా పంపించాల్సి ఉంటుందండి. దానికి లాస్ట్ డేట్ వచ్చి మీకు ట్వంటీ ఫిఫ్త్ మే వరకు కూడా టైం ఉందన్నమాట. మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి ఒక లింక్ ప్రొవైడ్ చేస్తున్నారు. దీని మీద మీరు క్లిక్ చేస్తే డైరెక్ట్గా అప్లై చేయడానికి ఆప్షన్ వస్తుంది. సో ఆ విధంగా అప్లై చేసుకోవాలి. ఇక్కడ మనకి పోస్ట్, నెంబర్ ఆఫ్ పోస్టులు, పోస్ట్ నేమ్ ఏంటి, నెంబర్ ఆఫ్ పోస్టులు, పేమెంట్, ఏజ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా ఈ టేబుల్లో మెన్షన్ చేస్తున్నారు. సో చెక్ చేద్దాము.
Group A, Group B and Group C మూడింటికి ఇస్తున్నారండి. ఇప్పుడు మాత్రం మనం కాన్సన్ట్రేట్ చేసేది ఓన్లీ Group C అనమాట. అంటే అడ్మినిస్ట్రేషన్లోనే ఇస్తున్నారు. Group C అన్నీ కూడా అడ్మినిస్ట్రేషన్ డివిజన్లోనే చూస్తున్నాము. టెన్త్ వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ అనమాట. అడ్మినిస్ట్రేషన్లో ఇది Group C కిందకు వస్తుంది. లెవెల్ వన్ ప్రకారం ఉంటుంది. దీనికి పేమెంట్ ఎంత ఉందంటే ఎయిటీన్ థౌజండ్ స్టార్టింగ్ ఉంటుందన్నమాట. అదేవిధంగా lower division clerk six positions ఉన్నాయండి. Group C కిందకు వస్తుంది. లెవెల్ టూ ప్రకారం పే చేస్తారు nineteen thousand nine hundred. Multi tasking స్టాఫ్కి వచ్చేసి మీకు ఎయిటీన్ థౌజండ్ బేసిక్ పే ఉంటుంది. దీనికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని మీకు ట్వంటీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా వస్తుందన్నమాట శాలరీ. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి మీకు లెవెల్ టూ ప్రకారం నైన్టీన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ ఉంది. అంటే మీకు అప్రాక్సిమేట్లీ థర్టీ ఫైవ్ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుందండి. అదేవిధంగా upper division clerk and junior accounts accountant junior accountant వీటికి వచ్చేసి లెవెల్ ఫోర్ ప్రకారం మీకు twenty five thousand five hundred ఉందన్నమాట బేసిక్ పే. మీకు వీటికి అలవెన్సెస్ అన్నీ కూడా కలుపుకొని ఫిఫ్టీ థౌజండ్ వరకు కూడా శాలరీ వస్తుంది. వీటన్నిటికీ కూడా age limit thirty two years వరకు ఉండాలండి. Minimum eighteen years, maximum thirty two years వరకు కూడా ఉండాలి. అండ్ మీకు వీటిలో ఫస్ట్ మల్టీ టాస్కింగ్ స్టాఫ్లో అన్రిజర్వ్డ్ త్రీ ఇస్తున్నారు, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి రెండు ఇస్తున్నారు. అన్రిజర్వ్డ్ ఇస్తున్నారు కాబట్టి అన్ని కేటగిరీస్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. లోవర్ డివిజన్ క్లర్క్ కూడా ఓబీసీ ఒకటి ఉంది, అన్రిజర్వ్డ్ ఫైవ్ ఉన్నాయి కాబట్టి అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. అప్పర్ డివిజన్ క్లర్క్కి కూడా ఒకటి ఉందన్నమాట, అన్రిజర్వ్డ్ కాబట్టి అందరూ అప్లై చేసుకోవచ్చు. జూనియర్ అకౌంటెంట్కి కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు. ఈ విధంగా ఇస్తున్నారండి. లాస్ట్ టూ పొజిషన్స్కి మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదనమాట. వీటికి మాత్రం ఎక్స్పీరియన్స్ ఉంది. పైన ఇంకా మీకు పైన ఇచ్చిన పోస్టులన్నిటికీ కూడా మీరు కావాలి, ఇంట్రెస్ట్ ఉంది, మీకు ఎలిజిబిలిటీ ఉందంటే మీరు చూసుకోవచ్చు ఇవన్నీ కూడా క్లియర్గా. మీకు ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏముండాలి అంటే ఫస్ట్ మనం మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి చూద్దాము. దీనికి tenth class tenth pass from recognised board or I T I pass అంటున్నారు కాబట్టి మీకు ఓన్లీ టెన్త్ క్లాస్ ఉన్నా కూడా పాస్ అయినా కూడా అప్లై చేయొచ్చు అనమాట. మీకు ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి. అదేవిధంగా లోవర్ డివిజన్ క్లర్క్కి a bachelor degree in any discipline అంటున్నారు. అంటే బ్యాచిలర్స్ డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు పర్సంటేజ్ కూడా ఏం మెన్షన్ చేయలేదు కాబట్టి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. మీకు టైపింగ్ అనేది వచ్చి ఉండాలి. ఇంగ్లీష్ టైప్ చేసినప్పుడు మీరు thirty five words per minute sub speed type చేసేటట్టు ఉండాలి. హిందీ అయితే కనుక thirty words per minute type చేసేటట్టు ఉండాలన్నమాట. టైపింగ్ వచ్చి కంప్యూటర్లో ప్రొఫిషియన్సీ ఉంటే సరిపోతుంది మీకు బ్యాచిలర్స్ డిగ్రీ ఉండి. దీనికి కూడా ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదండి.
అప్పర్ డివిజన్ క్లర్క్ వచ్చేసి మీకు bachelor's degree in any discipline అంటున్నారు. కాకపోతే two years experience as lower division clerk or equivalent post. అంటే లోవర్ డివిజన్ క్లర్క్గా కానీ ఎందులో అయినా చేసున్న ఆ ఈక్వలెంట్ పోస్ట్లో ఏదైనా చేసున్నా కూడా మీరు ఎలిజిబుల్ అనమాట. మీకు టైపింగ్ వచ్చి ఉండాలి, English speed thirty five words per minute, Hindi అయితే thirty words per minute, proficiency in computer operations, so computer knowledge ఉండాలన్నమాట. జూనియర్ అకౌంటెంట్, దీనికి కూడా bachelor's degree in any discipline అండి, టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, సేమ్ లోవర్ డివిజన్ క్లర్క్ లెవెల్లో పోస్ట్లో మీరు చేసి ఉండాలి, టైపింగ్ వచ్చి ఉండాలి, English thirty five words per minute వచ్చి ఉండాలి, Hindi thirty words per minute speed type చేసేటట్టు ఉండాలి, proficiency in computer operations. So ఈ విధంగా ఉందండి. ఇంకా వేరే పోస్టులకు కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూసుకోండి. ఇవైతే కనుక lower division clerk and multi tasking staff వీళ్ళకైతే కనుక ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. దీనికి మీకు అప్లికేషన్ ఫీజు ఎలా ఉంటుంది అంటే థౌజండ్ రూపీస్ ఉంటుందండి for the post of registrar and five hundred rupees for the post for the other posts. అంటే మనకి ఇప్పుడు lower division and multi tasking కాబట్టి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తే చాలన్నమాట. వేరే పోస్టు ఫస్ట్ పోస్ట్ ఉంది కదా రిజిస్ట్రార్, దానికి మాత్రం థౌజండ్ రూపీస్ ఉంటుందంట. అండ్ మీకు ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూడి కేటగిరీస్ వాళ్ళకైతే అసలు ఎటువంటి ఫీజు కూడా లేదనమాట. ఓన్లీ జనరల్ వాళ్ళు ఫైవ్ హండ్రెడ్ పే చేయాలి. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ క్యాండిడేట్స్ ఫ్రీగా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో పేమెంట్ చేయడానికి మీకు ఇక్కడ డీటెయిల్స్ క్లియర్గా ఇస్తున్నారండి. Account name, savings bank account number, I F S C code, branch అన్నీ కూడా క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. మీరు ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కానీ ఆన్లైన్లో యూపీఐ యూజ్ చేసి కానీ మీరు పేమెంట్ చేయొచ్చు అనమాట. మీరు హార్డ్ కాపీ సబ్మిట్ చేసేటప్పుడు అప్లికేషన్తో పాటు ఇక్కడ మీకు జనరేట్ అవుతుంది కదా రిసిప్ట్ పేమెంట్ చేసినప్పుడు, అది కూడా పెట్టి పంపించాల్సి ఉంటుందండి. మీరు హార్డ్ కాపీసు మనం ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత అవన్నీ కూడా duly signed hard copy of the completed application must be submitted to అంటున్నారు. అడ్రస్ మెన్షన్ చేస్తున్నారు ఇక్కడ. The registrar, Tezpur University, Tezpur seven eight four zero two eight, Assam. ఈ అడ్రస్కి హార్డ్ కాపీస్ అన్నీ కూడా పంపించాల్సి ఉంటుంది. అలాంగ్ విత్ మీరు పేమెంట్ చేశారు కదా ఆ రిసిప్ట్ అండ్ మీరు ఒకవేళ ఎక్స్పీరియన్స్ ఉంటే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనేది కూడా మెన్షన్ పంపించాలన్నమాట. దాంతోపాటు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా పెట్టి పంపించాలి. ఫిఫ్టీన్త్ మే వరకు కూడా రీచ్ అయిపోయేటట్టు మీరు పంపాలండి. ఎన్వలప్ మీద మీరు ఇలా రాయాలన్నమాట, application for the post of అనేసి నేమ్ ఆఫ్ the post అనేది మెన్షన్ చేయండి. అడ్వర్టైజ్మెంట్ నెంబర్ కూడా మెన్షన్ చేయాలి. మనం ఇది ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలి అంటే నోటిఫికేషన్లో మనకి ఇక్కడ కిందకి వస్తే మీరు ఒక లింక్ ప్రొవైడ్ చేశారు, మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం కదండి. సో ఇది క్లిక్ చేయాలి. ఈ లింక్ క్లిక్ చేసినప్పుడు మీకు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. Don't you have an account అని ఉంది కదా, సో మనకి అకౌంట్ లేదు కాబట్టి సైన్ అప్ అనేది క్లిక్ చేయాలి.
సైన్ అప్ చేసుకున్నప్పుడు ఈమెయిల్ కన్ఫర్మ్ చేయాలి, పాస్వర్డ్ ఇవన్నీ కూడా, మొబైల్ నెంబర్ ఇవన్నీ ఇచ్చి వెరిఫికేషన్ కోడ్ ఇచ్చి సైన్ అప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మీకు మళ్ళీ మీ డీటెయిల్స్తో లాగిన్ అయ్యి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఆన్లైన్లో అప్లై చేసుకోవాలండి. ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.